మీరు ఇప్పుడు నిలబడి ఉన్న నేలకి 200 అడుగుల కింద వేలాది మంది మనుషులు ప్రాణాలతో సమాధి చేయబడ్డారా? లేక మనకు తెలియని ఒక రహస్య ప్రపంచం అక్కడ ఇంకా జీవించే ఉందా? మనం ఆకాశంలో ఏలియన్స్ కోసం వెతుకుతున్నాం, కానీ అసలు మిస్టరీ మన కాళ్ల కిందే ఉంది. మహానగరం. నమస్కారం ఫ్రెండ్స్, మనం రోజువారీ జీవితంలో రోడ్లపై నడుస్తున్నప్పుడు, ట్రాఫిక్లో చిక్కుకున్నప్పుడు, లేదా ఆకాశహర్మ్యాలను చూసి ఆశ్చర్యపోతున్నప్పుడు మన కాళ్ల కింద కొన్ని వందల అడుగుల లోతులో ఒక నిశ్శబ్ద సామ్రాజ్యం నిద్రిస్తోందని ఎప్పుడైనా ఊహించారా? అది ఏదో ఒక చిన్న గుహ కాదు, ఏకంగా 20,000 మంది మనుషులు నివసించిన ఒక పూర్తి స్థాయి నగరం. ఈరోజు మనం టర్కీలోని కపడోషియా ప్రాంతంలో ఉన్న డెరింకుయు రహస్యాలను ఛేదిద్దాం. ఒక సామాన్యుడికి దొరికిన అసాధారణ రహస్యం కథ 1963లో మొదలవుతుంది. టర్కీలోని నెవ్సెహిర్ ప్రావిన్స్లో ఒక సాధారణ వ్యక్తి తన పాత ఇంటిని రిపేర్ చేసుకుంటున్నాడు. తన ఇంటి నేలమాళిగలో బేస్మెంట్ ఒక గోడను కూల్చినప్పుడు అతనికి అక్కడ ఒక ఖాళీ ప్రదేశం కనిపించింది. కుతూహలంతో ముందుకు వెళ్తే అది ఒక చీకటి సొరంగం వైపు దారితీసింది. అతను కనుగొన్నది తన ఇంటి విస్తరణ కాదు, చరిత్రనే మార్చివేసే ఒక భూగర్భ ప్రపంచం యొక్క ప్రవేశద్వారం. పురావస్తు శాస్త్రవేత్తలు రంగంలోకి దిగి త్రవ్వకాలు జరిపినప్పుడు వారి కళ్ళు బైర్లు కమ్మాయి. అది కేవలం ఒక గది కాదు, ఏకంగా 18 అంతస్తుల లోతు, సుమారు 85 మీటర్లు లేదా 280 అడుగులు ఉన్న ఒక బహుళ అంతస్తుల నగరం. భూమిపైన మనం స్కైస్క్రాపర్లను నిర్మించినట్లు వీరు భూమి లోపలికి ఒక నగరాన్ని నిర్మించారు. ఇంజనీరింగ్ అద్భుతం. గాలి ఎలా ఆడేది? ఇక్కడ ఒక లాజిక్ ఆలోచించండి. మీరు ఒక చిన్న గదిలో కిటికీలు లేకుండా ఉంటేనే ఊపిరి ఆడనట్లు అనిపిస్తుంది. మరి 20,000 మంది మనుషులు, వారి పశువులు భూమికి 200 అడుగుల లోతులో ఉంటే గాలి ఎలా అందుతుంది? ఇక్కడే ప్రాచీన ఇంజనీరింగ్ ప్రతిభ కనిపిస్తుంది. Ventilation shafts. ఈ నగరంలో సుమారు 15,000 కంటే ఎక్కువ చిన్న గాలిగొట్టాలు, వెంట్స్ ఉన్నాయి. ఇవి పైనుండి కింద వరకు గాలిని సరఫరా చేస్తాయి. నీటి సరఫరా. నగరంలోని ప్రతి స్థాయికి విడివిడిగా బావులు ఉన్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ బావుల కనెక్షన్లు భూమి పైభాగంలో ఉండవు. అంటే శత్రువులు భూమిపైన ఉన్న నీటి వనరులను విషపూరితం చేసినా లోపల ఉన్న ప్రజలకు సురక్షితమైన నీరు అందేలా ప్లాన్ చేశారు. ఇది కేవలం బంకర్ కాదు, ఒక జీవన శైలి. డెరింకుయు కేవలం యుద్ధం వచ్చినప్పుడు దాక్కునే చోటు కాదు. అక్కడ దొరికిన ఆధారాలను బట్టి ప్రజలు అక్కడ నెలల తరబడి నివసించేవారని అర్థమవుతోంది. 1. వంటశాలలు. పొగ బయటకు వెళ్లేందుకు ప్రత్యేక మార్గాలు ఉన్న కిచెన్లు ఉన్నాయి. 2. మద్యం తయారీ కేంద్రాలు, వైనరీస్. అవును, మీరు విన్నది నిజమే. అక్కడ ద్రాక్షరసాన్ని నిల్వ చేసే కుండలు, మద్యం తయారు చేసే యంత్రాలు దొరికాయి. 3. పాఠశాలలు మరియు చర్చీలు. పిల్లల కోసం చదువుకునే గదులు, ప్రార్థన చేసుకోవడానికి మతపరమైన కేంద్రాలు కూడా ఉన్నాయి.
చుట్టుపక్కల ఉన్న మరిన్ని మిస్టరీలు. కప్పడోషియా ప్రాంతమంతా ఒక అగ్నిపర్వత శిలలతో, సాఫ్ట్ వోల్కానిక్ రాక్ నిండి ఉంటుంది. డెరింకుయు ఒక్కటే కాదు, ఈ చుట్టుపక్కల సుమారు 200 కంటే ఎక్కువ భూగర్భ నగరాలు ఉండవచ్చని అంచనా. కైమాక్లీ డెరింకుయు నుండి కేవలం 9 కిలోమీటర్ల దూరంలో మరో పెద్ద నగరం ఉంది. వింత ఏంటంటే ఈ రెండు నగరాలను కలుపుతూ భూమి అడుగున ఒక మారథాన్ సొరంగం ఉంది. అంటే ప్రాచీన కాలంలోనే వీరికి భూగర్భ రవాణా వ్యవస్థ, అండర్ గ్రౌండ్ కనెక్టివిటీ ఉండేదన్నమాట. డిఫెన్స్ సిస్టమ్: మీరు లోపలికి రాలేరు. ఈ నగరాన్ని నిర్మించిన వారు భద్రత విషయంలో రాజీ పడలేదు. ప్రతి అంతస్తు వద్ద ఒక భారీ రౌండ్ స్టోన్ డోర్ ఉంటుంది. ఈ రాతి తలుపు బరువు సుమారు 500 కిలోలు ఉంటుంది. దీని ప్రత్యేకత ఏంటంటే దీన్ని కేవలం లోపలి నుండి మాత్రమే తెరవగలరు. బయట నుండి ఎంతమంది తోసినా అది కదలదు. శత్రువు ఒకవేళ మొదటి తలుపును దాటి లోపలికి వచ్చినా ఇరుకైన మార్గాల్లో ఒకరి వెనుక ఒకరు మాత్రమే రావాలి. ఆ సమయంలో లోపల ఉన్న సైనికులు వారిని సులభంగా ఎదుర్కోవచ్చు. ప్రధాన స్రవంతి చరిత్రకారుల ప్రకారం వీటిని క్రీస్తు పూర్వం 8వ శతాబ్దంలో ఫ్రిజియన్స్ నిర్మించి ఉండవచ్చు. తరువాత బైజాంటైన్ కాలంలో క్రైస్తవులు ముస్లిం దాడుల నుండి తప్పించుకోవడానికి వీటిని విస్తరించారు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది ఫ్రెండ్స్. కొందరు పరిశోధకులు ఏమంటారంటే ఈ రాతిపై కార్బన్ డేటింగ్ చేయడం కష్టం. దీని నిర్మాణం అంత ప్రాచీనమైనది అయితే అప్పట్లో ఇనుప పనిముట్లు కూడా సరిగ్గా లేని కాలంలో ఇంత ఖచ్చితత్వంతో ఎలా తవ్వారు? కొందరు ఏన్షియంట్ ఏలియన్ థియరిస్టులు ఏమంటారంటే ఆకాశం నుండి వచ్చే ఏదో ఒక గొప్ప విపత్తు, బహుశా అణుయుద్ధం లేదా గ్లేసియర్ పీరియడ్ నుండి తప్పించుకోవడానికి మానవాళిని ఎవరో ఉన్నత శక్తులు భూమి కిందకి పంపించాయి. పర్షియన్ గ్రంథం వెండిడాడ్లో అహురా మజ్దా అనే దేవుడు భూమిపై రాబోయే మంచు ప్రళయం నుండి తప్పించుకోవడానికి ఒక భూగర్భ నగరాన్ని నిర్మించమని యీమా అనే రాజుకు చెబుతాడు. డెరింకుయు కథకు ఈ పురాణానికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. మనం కేవలం ఒక నగరం గురించి చూశాం, కానీ ఇదే రకమైన నిర్మాణాలు మెక్సికో, రష్యా మరియు టిబెట్లో కూడా ఉన్నాయి. అవి ఇంకా భయంకరమైనవి. ఇప్పుడు మనం సముద్రాలు దాటి అమెరికా ఖండంలోని మెక్సికో అడవుల్లోకి మరియు దక్షిణ అమెరికాలోని రహస్య గుహల్లోకి వెళదాం. ఇక్కడ దొరికిన ఆధారాలు మనం ఒంటరి వాళ్లమేనా అనే సందేహాన్ని కలిగిస్తాయి. పాదరసం నదులు మరియు అంతరిక్ష రహస్యాలు. డెరింకుయు గురించి విన్నప్పుడు అది కేవలం మనుషులు దాక్కోవడానికి కట్టిన ఇల్లు అనుకున్నాం. కానీ మెక్సికోలోని టియోటిహువాకాన్ పిరమిడ్ల కింద దొరికిన విషయాలు చూస్తే మన పూర్వీకులు భూమి కింద ఏదో ఒక భయంకరమైన ప్రయోగాన్ని లేదా రహస్యాన్ని దాచారని అర్థమవుతుంది. 1. మెక్సికో పిరమిడ్ కింద ద్రవ పాదరసం, లిక్విడ్ మర్క్యూరీ. మెక్సికో సిటీకి కొద్ది దూరంలో ఉన్న Temple of the Feathered Serpent కింద 2003లో ఒక భారీ సొరంగం బయటపడింది. అది సుమారు 1800 ఏళ్ల క్రితం మూసివేయబడింది. రోబోటిక్ కెమెరాలను ఆ సొరంగంలోకి పంపినప్పుడు శాస్త్రవేత్తలు షాక్కు గురయ్యారు. ఎందుకంటే అక్కడ లిక్విడ్ మెర్క్యూరీ అంటే ద్రవ పాదరసం యొక్క ఒక ప్రవాహం కనిపించింది. లాజిక్ ఆలోచించండి. పాదరసం అనేది అత్యంత విషపూరితమైన లోహం. అప్పట్లో అసలు పాదరసాన్ని ధాతువుల నుండి వేరుచేసే సాంకేతికత వారికి ఎలా తెలిసింది? మరో వింత, ఆ సొరంగం గోడలపై పసుపు రంగులో మెరిసే పైరైట్, ఫూల్స్ గోల్డ్ పొడిని చల్లారు. మీరు అక్కడ లైట్ వేస్తే అది ఒక నక్షత్ర మండలంలా కనిపిస్తుంది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఆ పాదరసం నది ఒక అండర్ వరల్డ్ మ్యాప్, నరకలోకపు మ్యాప్ లాంటిది. కానీ పాదరసం అనేది విద్యుత్తును అద్భుతంగా ప్రసారం చేస్తుంది. మరి ప్రాచీన మెక్సికన్లు భూమి కింద ఒక ఎనర్జీ జనరేటర్ను ఏమైనా నడిపేవారా? ఇది కేవలం పూజల కోసమేనా, లేక ఏదైనా అడ్వాన్స్డ్ టెక్నాలజీనా? చావిన్ డి హువాంతర్, సైకలాజికల్ ఇంజనీరింగ్. ఇప్పుడు మనం పెరూ దేశంలోని ఆండీస్ పర్వతాల వైపు వెళ్దాం. అక్కడ చావిన్ డి హువాంతర్ అనే చోట ఒక వింతైన భూగర్భ చిక్కుముడి, లాబరింత్ ఉంది. ఇక్కడి సొరంగాలు చాలా ఇరుగ్గా ఉంటాయి. మీరు లోపలికి వెళితే దారి తప్పిపోవడం ఖాయం. ఇక్కడ ఒక ప్రత్యేకమైన అకౌస్టిక్ ఇంజనీరింగ్, ధ్వని శాస్త్రం ఉపయోగించారు. నీటి ప్రవాహం ద్వారా అక్కడ ఒక వింతైన గర్జన లాంటి శబ్దాన్ని సృష్టించేవారు. లోపల ఉన్న గదుల్లో గాలి పీల్చుకుంటే మనసు భ్రమలకు లోనయ్యేలా హెలూసినేషన్స్ ఏర్పాట్లు ఉండేవి. అంటే ఇది ప్రజలను భయపెట్టి లొంగదీసుకోవడానికి లేదా ఆధ్యాత్మికంగా వేరే లోకానికి తీసుకెళ్లడానికి ఉపయోగించిన ఒక మైండ్ కంట్రోల్ సెంటర్ అని కొందరు చరిత్రకారులు భావిస్తారు. గిజా పిరమిడ్ల కింద ఏముంది? ఖచ్చితంగా ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు టర్కీలో మనుషులు దాక్కున్న నగరాలను, మెక్సికోలో పాదరసం నదులను చూశాం. కానీ అవి మిమ్మల్ని ఆధునిక కాలపు రహస్యాల్లోకి మరియు సైన్స్ ఫిక్షన్ సినిమాలను తలపించే వింత నిజాల్లోకి తీసుకెళ్తుంది. మనం ప్రాచీన సొరంగాల గురించి మాట్లాడుకున్నాం. కానీ ప్రస్తుత 21వ శతాబ్దంలో కూడా కొన్ని దేశాలు భూమి అడుగున భారీ సామ్రాజ్యాలను నిర్మిస్తున్నాయి. మనం భూగర్భ నగరాల గురించి మాట్లాడుకుంటే ఈజిప్టులోని గిజా పిరమిడ్లను మర్చిపోకూడదు. ఈజిప్టు ప్రభుత్వం అధికారికంగా ఒప్పుకోకపోయినా రాడార్ స్కాన్లలో పిరమిడ్ల కింద భారీ ఖాళీ ప్రదేశాలు, సొరంగాలు ఉన్నట్లు తేలింది. పురాతన అట్లాంటిస్ నాగరికతకు సంబంధించిన మొత్తం జ్ఞానం ఒక భూగర్భ గదిలో దాచబడి ఉందని, అది గ్రేట్ స్ఫింక్స్ యొక్క కుడికాలు కింద ఉందని ఒక బలమైన నమ్మకం ఉంది. కానీ ఇప్పటి వరకు ఎవరినీ అక్కడ త్రవ్వకాలు జరపనివ్వడం లేదు. ఎందుకు? అక్కడ ఏం దాగి ఉంది? Grand Canyon mystery, USA.
1909లో ఏరిజోనా గెజెట్ అనే వార్తాపత్రికలో ఒక సంచలన వార్త వచ్చింది. జీఈ కిన్కైడ్ అనే అన్వేషకుడు గ్రాండ్ కాన్యన్ పర్వత లోయల్లో ఒక రహస్య గుహను కనుగొన్నాడు. ఆ గుహ లోపల ఈజిప్షియన్ తరహా విగ్రహాలు, హైరోగ్లిఫిక్స్, లిపి మరియు వేలాది మంది నివసించే గదులు ఉన్నాయని అతను చెప్పాడు. కానీ వెంటనే అమెరికాలోని స్మిత్సోనియన్ ఇన్స్టిట్యూషన్ ఆ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకుంది. ఇప్పుడు ఆ ప్రాంతం సామాన్యులకు నో గో జోన్. అంటే అమెరికాలో కూడా ఒక భూగర్భ నాగరికత ఉండేదా? అది ఈజిప్టుతో సంబంధం కలిగి ఉందా? విశ్లేషణ. ఎందుకు ఇన్ని రహస్యాలు? ఫ్రెండ్స్, మీరు ఒక విషయాన్ని గమనిస్తే ఈ భూగర్భ నగరాలు అన్నీ ఒకే కాలానికి చెందినవి కావు. కానీ వాటన్నింటిలో ఒకే రకమైన రహస్యం ఉంది. 1. మెర్క్యూరీ, పాదరసం. చైనా మొదటి చక్రవర్తి క్విన్షీ హువాంగ్ సమాధి కింద కూడా పాదరసం నదులు ఉన్నాయని చెబుతారు. 2. ఆస్ట్రానమీ. భూమిపైన ఉన్న నక్షత్రాల అమరికను భూమి కింద ప్రతిబింబించేలా సొరంగాలు నిర్మించారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, ప్రాచీన మానవులకు భూమి కింద ఏదో ఒక శక్తి వనరు ఉందని తెలుసు. అది బహుశా నేటి మన శాస్త్రవేత్తలకు కూడా అందని రహస్యం కావచ్చు.